అల్లం గోపాలరావు పేరులో ఆప్యాయత.
ఒక్కసారైనా
మీ అందరికి కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను.
మరి మా గోపాలరావు అభిమానులు అందరూ
గంగా నదిలో మునిగితే పాపం వదులుతుంది, గోపాలరావు గారి కళాసాగరంలో మునిగితే కళ అబ్బుతుంది. అన్ని చదువుతున్నాను. జై హింద్.
వెళ్ళిపోతారు బాబు, వచ్చి మీ సందేశం ఇద్దరు కూడా మీరు జన్మభూమికి ఏం చేస్తారు రేపు నాన్నగారి తర్వాత మరి మీ
మా వయసు పదిహేను ఏళ్ళు అయితే ఆయనకి ఆనాటి అప్పటి వయసు ఆయనకి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాలు నాకు తెలుసు. ఆయన ఒక ఆలోచన అభ్యుదయ భావాల వైపు నడిపిస్తూ ఆయనకున్నటువంటి జ్ఞానంతో భావజాలంతో ఖాళీగా ఉన్న సమయంలో లైబ్రరీకి పంపిస్తూ, ఆయన ఇల్లే ఒక లైబ్రరీ. నిరుడు కురిసిన హిమ సమూహములేవి తల్లి, ప్రాణవాయువులేవి తల్లి.
ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా. కులమత ద్వేషాలు లేక పవిత్రని ప్రేమించడం నీ శ్వాసగా మారి శోభిల్లుతుంది అలసిల్లును మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా ఒక్కరోజైనా ఒక్క
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో.
కాలాలెప్పుడో పసిపాపలని.
గుండుగొలను గ్రామానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. గోపాలరావు గారి ద్వారానే ఈ గ్రామానికి మన సంబంధం ఏర్పడింది.
సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా, జానపద కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి సాంస్కృతిక ఉద్యమాన్ని, శాస్త్రీయ భావజాలాన్ని, హేతువాద భావజాలాన్ని తీసుకెళ్ళటానికి కళని ఒక ఆయుధంగా చేసుకుని ఇక్కడ కొన్ని వందల మందిని ప్రభావితం చేసి అదొక ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగినటువంటి వ్యక్తి గోపాలరావు గారు. కాబట్టి గుండుగొలను గ్రామం ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తుల్లో భోగరాజు పట్టాభి గారి తర్వాత, మంగళంపల్లి చంద్రశేఖర్ గారి తర్వాత మళ్ళీ మా గోపాలరావు గారే అంత గొప్ప వ్యక్తి అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ,
అల్లం గోపాలరావు పేరులో ఆప్యాయత, అనురాగం. కొందరు పుడితే వాళ్ళు పుట్టిన ఊరే వాళ్ళకి ఊపిరిపోస్తుంది. మరికొందరు పుడితే వాళ్లే వాళ్ల ఊరికి ఉనికిని తీసుకొస్తారు. అలా తను పుట్టిన ఊరికే కాకుండా చుట్టుపక్కల ఊళ్ళకి కూడా ఉనికిని తీసుకొచ్చిన గొప్ప మనిషి స్వర్గీయ అల్లం గోపాలరావు గారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా హేతువాద ఉద్యమంలో, కమ్యూనిస్టు ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్న అల్లం గోపాలరావు గారు గుండుగొలను గ్రామంలో ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించారు. జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ ఫిలిం నగర్లోని స్వగృహంలో ఆయన ప్రశాంతంగా కన్నుమూశారు.
అందరినీ అల అలరించిన కళాత్మక కళాధీరుడు, మన అనారోగ్య సంఘ వ్యతిరేక శక్తులకు సినీ విలీన రంగుల అభినయంతో, గీత గేయ అభినయంతో ఆబాల గోపాలాన్ని గత చరిత్రల సరిష్మా అభిమాన గుండె గదుల్లో పదిలమైన స్మృతి వనంలో తులసి వనమైన నాట్యకారుడు. గతకాలపు ఘన విజయం మన ముందు వెండి తెర అయింది. మన అల్లం గల్లీ గల్లీకి గరళం, తన మాటల బెల్లంతో సరళం. జోహార్ జోహార్ అన్న గోపాలరావు అన్న, జోహార్ జోహార్. అది కూడా ఒక విషాదకరమైన అకస్మాత్తుగా మన నుంచి నిష్క్రమించిన అన్నయ్యని తలుసుకోవడం కోసం మళ్ళా ఇంతమంది అభిమానులు, ఇంతమంది ఆత్మీయుల మధ్య ఈ సభ జరగటం, అందుకు నేను రావటం.
ఫోన్లు, ఇంటికి వచ్చేయడం, ఇవన్నీ మనిషికి ఇంతకన్నా గొప్ప అదృష్టం ఉంటుందా అనిపించింది నాకు. అంత గొప్ప జర్నీ అయింది. Really great dad. ఎందుకంటే ఆ క్షణాల్లో మనిషి ఏదైతే కోరుకుంటాడో ఇదే కోరుకుంటాడో అది జరిగింది ఆయనకి. అంతమంది అభిమానం, అంతమంది రావడం, ఆయన గురించి తపన పడడం, ఏడవడం, ఎన్నిటికన్నా గొప్పగా చావు ఏముంటుంది అనిపించింది నాకు ఆ రోజు. Wonderful dad, really మీ కొడుకులుగా మేము పుట్టినందుకు మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నా, సునీల్ ఈ పొజిషన్లో ఉన్నా, ఏదన్నా సరే అంతా మీరే కారణం. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. అలాగే ఈ గుండుగోలు గ్రామంలో మేము మీరు అందరం పుట్టినందుకు జన్మ జన్మల నా తరతరాలు కూడా మర్చిపోలేని విధంగా ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి ఏదో ఒక కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ జరిగేలా చేస్తాం. Thank you so much అండి. Thanks lot. Thank you.